పొదిలి పట్టణంలో ప్రజలు కుక్కల స్వైర విహారంతో నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు బయటకు వెళ్లాలంటే జంగుతున్నారు పిల్లలు పెద్దలు తేడా లేకుండా వెంట పడి గాయపరిచే ఆసుపత్రి పాలు చేస్తున్నాయి పొగలు రాత్రి తేడా లేకుండా ఏ వీధిలో చూసినా అవివేద్య దర్శనమిస్తున్నాయి పట్టణంలో ఉన్న వందలాది కుక్కల గుంపు నుంచి ప్రజలకు ఇబ్బందులు లేకుండా మున్సిపల్ అధికారులు శ్వాశత పరిష్కారం కోసం చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు